నీ పుట్టినరోజు కోటి దేవుళ్ళు దీవించు రోజు ఈ రోజు, నీ పుట్టినరోజు ఈ రోజు మంచి రోజు నీ పుట్టిన.
గౌరవనీయులు, ఆత్మీయులు, కావలి పట్టణంలో ప్రముఖ వైద్యులు డాక్టర్ శ్రీధర్ గారు, శ్రీమతి ఝాన్సీ గారు వాళ్ళ ముద్దుల కుమారుడు యొక్క పుట్టినరోజు వేడుకలు, చిరంజీవి ఆశ్రిత్ యొక్క పుట్టినరోజు వేడుకలను సంయుక్త సేవా సంస్థ యొక్క పిల్లల మధ్య, వారు దత్త స్వీకారం తీసుకున్నటువంటి పిల్లల మధ్య జరుపుకొనాలి. మన సంతోషాన్ని బిడ్డల మధ్య జరుపుకొని వాళ్ళను కూడా సంతోష పెట్టాలనేటువంటి గొప్ప కాన్సెప్ట్తో ఈరోజు సంయుక్త సేవా సంస్థలో ఉన్నటువంటి దత్త తీసుకున్న పిల్లల మధ్య వాళ్ళందరికీ కూడా రుచికరమైనటువంటి భోజనాలను వాళ్ళే స్వయంగా వడ్డించి వాళ్ళ యొక్క కళ్ళల్లో ఉన్న ఆనందాన్ని చూచి పుట్టినరోజు పండుగ రోజు, వాళ్ళ బిడ్డ పుట్టినరోజు పండుగ రోజు అనేటువంటి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని సజావుగా సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో జరపడం జరిగింది. చాలా సంతోషపడుతున్నాము. వీక్షకులందరూ కూడా గమనించండి దయచేసి. వాళ్ళు మీ యొక్క బిడ్డల యొక్క పుట్టినరోజు వేడుకలు కానివ్వండి, మరి వివాహ రోజు వేడుకలు కానివ్వండి, ఇంక ఇతరత్ర కార్యక్రమాలు ఏవైనా సరే సజావుగా క్రమబద్ధీకరణతో ఈ సంయుక్త సేవా సంస్థలో జరుపుకున్నట్టయితే మీరు పెట్టే ప్రతి పైసాకు కూడా న్యాయం జరుగుతుంది, మంచి తృప్తి కూడా కలుగుతుందని చెప్పేసి అకుంఠితమైన విశ్వాసంతో మీకు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు చిరంజీవి ఆశ్రిత యొక్క జన్మదిన సందర్భంగా ఆ బిడ్డ నిండు నూరేళ్ల చిరంజీవిగా ఉండాలి, అఖండమైన విద్య బుద్ధి ఐశ్వర్యం ప్రసాదించాలి, మంచి విద్యా బుద్ధులతో, మంచి క్రమశిక్షణతో, ఆరోగ్య సంపదలతో చిరంజీవి ఆశ్రిత్ విరాజిల్లాలని, ఉన్నత చదువు చదవాలని. మరి మనం ఏమి ఇచ్చామని కాదు, మనం కూడా ఇతరులకు ఏమన్నా ఇచ్చామా, మన బర్త్డే కానీ మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ షేర్ చేసుకున్నట్టయితే ఆ బిడ్డల్లో ఉన్న ఆనందాన్ని చూసేసి ఎంతో తృప్తి చెందుతాం. కాబట్టి చిరంజీవి ఆశ్రిత ఒకటే చెప్తున్నాను, బాగా కష్టపడి చదవాలి, బాగా మంచి ఆరోగ్యంగా ఉండాలి, క్రమశిక్షణ నేర్చుకోవాలి. తాను ఇచ్చేది రాబోయే రోజుల్లో కూడా చిన్న చిన్న కార్యక్రమాలు సరే పిల్లల మధ్య జరుపుకునే కాన్సెప్ట్ను బలంగా బిడ్డలు జరుపుతాడని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. మరి వీక్షకుడు గమనించండి, మీ మీ పుట్టినరోజు పండుగలు కానివ్వండి, మ్యారేజ్ ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే పిల్లల మా సంస్థలో ఉండే సంయుక్త సేవా సంస్థలో ఉండే పిల్లల మధ్య జరుపుకున్నట్టయితే ఎంతో తృప్తి చెందుతుంది. మీ పెట్టే ప్రతి పైసా కూడా క్రమబద్ధీకరణగా ఖర్చు చేయడం జరుగుతుంది. మీ ద్వారానే పంపిణీ కూడా పిల్లలకు ఆహార పదార్థాలు కానివ్వండి, కేక్స్ అన్నీ కూడా జరుగుతాయని చెప్తున్నాను. అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించండి. సంయుక్త సేవా సంస్థ చేసే కార్యక్రమాన్ని మీరు కూడా భాగస్వాముల కండి అని నేను వినయపూర్వకంగా తెలియజేస్తూ ఈ బిడ్డకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలతో ప్రసాదరావు.
ప్రముఖ చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ శ్రీధర్ గారు, వాళ్ళ సతీమణి ఝాన్సీ గారుల కనిష్ట పుత్రుడు చిరంజీవి ఆశ్రిత్ యొక్క బర్త్డే సందర్భంగా ఈరోజు సంయుక్త సేవా సమితి ఆధ్వర్యంలో జరపడం జరిగింది. చాలా చక్కగా విద్యార్థులకు మంచి ఇక్కడ మనం దత్తత తీసుకున్నటువంటి పిల్లలకి మంచి భోజనం ఏర్పాటు చేశారు సారు. పిల్లలు చాలా చక్కగా ఆనందించారు. ఇక్కడే కేక్ కట్ చేసి ఆ చిరంజీవి ఆశ్రిత్కి అందరూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇందాక ప్రసాద సార్ చెప్పినట్టుగా ఇటువంటి పుట్టినరోజులు మన ఇళ్లలో మన బంధువుల మధ్య జరుపుకునే కంటే ఇటువంటి పేద పిల్లల మధ్య జరుపుకోవడం చాలా ఆనందం. అది శ్రీధర్ గారు గతంలో వాళ్ళ పెద్ద అబ్బాయి కూడా ఇక్కడే చేశారు బర్త్డే వేడుకలు. సారు చాలా సౌమ్యులు, ఏ కార్యక్రమంకైనా ముందుంటారు. అదేవిధంగా సంస్థలో పిల్లల్ని కూడా దత్తత తీసుకొని సంస్థకి చేదుడు వాదోడుగా సహాయం చేస్తున్నారు. మంచి సేవాభావం కలిగినటువంటి సార్కి మంచి రత్నాలు లాంటి ఇద్దరు పిల్లలు, వాళ్ళు భవిష్యత్తులో బాగా చదువుకొని అభివృద్ధిలోకి వచ్చి మంచి పొజిషన్లోకి రావాలని సంయుక్త సేవా సంస్థ కోరుకుంటున్నాం. భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య విద్యాభివృద్ధులు కల్పించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.